కృపగల తండ్రి, ప్రేమగల నాయన, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీరు గొప్ప దేవుడు స్వామి. తండ్రి, మీ యొక్క గొప్పతనమును వర్ణించడం మానవ శక్యం కాదు ప్రభా. దయచేసి మీరు కృప చూపెట్టండి. అపహారమైన మీ దీవెనలు మీ బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. శాశ్వతమైన ప్రేమ తండ్రి నీ బిడ్డల మీద చూపెట్టండి. తండ్రి, భయంకరంగా వర్షాలు వచ్చి ఈస్టు వెస్టు కృష్ణ చాలా ప్రాంతాలు ప్రభా ఇబ్బందుల పాలైపోతూ ఉన్నారు. మీరు కనికరించి వర్షాన్ని ఆపు చేయండి ప్రభా. దయచేసి వర్షాన్ని ఆపు చేయండి. మనుషుల మీదకి వచ్చే ఈ భయంకరమైనటువంటి ఆ తెగులును మీరు ఆపు చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు రకరకాల జ్వరాలతో బాధపడుతూ ఉన్నారు. దయచేసి కనికరించండి. బిడ్డ శామ్యూల్ డెంగ్యూ ఫీవర్తో బాధపడుతున్నాడు. యేసు నామంలో ముట్టండి. బిడ్డ జగదీష్ ప్రభ యాక్సిడెంట్ అయి తిరుపతికి వెళ్ళాడు స్వామి. ఆ బిడ్డకు ప్రభ సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి క్షేమంగా తన ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను. మీరే ఈ బిడ్డల విషయంలోనూ అనేక మంది ప్రార్థనలు కోరారు. వారందరి విషయంలో కృప చూపెట్టమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనం. హిల్కియా యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికినదని షాఫాను అను శాస్త్రితో చెప్పి ఆ గ్రంథమును షాఫాను అనే శాస్త్రికి అప్పగించాడు. షాఫాను ఆ శాస్త్రితో చెప్పినప్పుడు షాఫాను గ్రంథము చదివి రాజునొద్దకు తిరిగి వచ్చి, మీ సేవకులు మందిరమందు దొరికిన గ్రం ద్రవ్యమును గూర్చియు యెహోవా మందిరపు పని విషయంలో అధికారులై పని జరిగించు వారి చేతికి అప్పగించిన వర్తమానము తెలిపాడు. యాజకుడైన హిల్కియా నాకు ఒక గ్రంథము అప్పగించెనని రాజుతో చెప్పి ఆ గ్రంథమును రాజు సముఖమందు చదివాడు. మందిరంలో దొరికినటువంటి ఆ గ్రంథమును మొట్టమొదట ఆ షాఫానుకు అప్పగించిన తరువాత షాఫాను ఆ మందిరమును ధర్మశాస్త్ర గ్రంథము దొరికెనని అప్పగించిన తరువాత ఆయన దానిని చదివి అంటాడు. దేవుని మందిరంలో మనకు దొరికిన గ్రంథాన్ని మొదట చదవాలి. దేవుని వాక్యాన్ని మనము బాగా చదివి గ్రహించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని పాదముల చెంత కన్నీరు కార్చి ఈ వాక్కులో ఉన్నటువంటి శ్రేష్టమైన విషయాలు నాకు తెలియపరచండి అని ప్రభుని అడగాలి. ఆ కృపగల దేవుని పాదాల చెంత మనము చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హిల్కియా షాపానుకు అప్పగించిన తరువాత శాస్త్రి అయిన షాపాను అతడు దాన్ని చదివాడు. చదివి, యాజకుడైన హిల్కియా నాకు గ్రంథము అప్పగించినని రాజు దగ్గర చెప్పాడు. నాకు గ్రంథము దొరికింది అని చెప్పలేదు షాఫాను. హిల్కియా నాకు ఇచ్చాడు అని చెప్పాడు. సత్యం చెప్పాడు. చాలామంది మనము అబద్ధాలు చెప్తూ ఉంటాం. దేవుని బిడ్డలు బాగా గమనించాలి. మన అబద్ధముల ద్వారా దేవునికి, దేవుని నామానికి మహిమ చెందడం పోయి దేవుని నామాన్ని ఘనహీనపరుస్తూ ఉంటాం. ఆ తరువాత తాను చదివిన గ్రంథాన్ని రాజు సముఖమందు తిరిగి చదివాడు. అది చదివినప్పుడు రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొన్నాడు. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా షాపాను హిల్కియాకు, హిల్కియా దాన్ని చదివి రాజుకు వినిపిస్తే అవి ధర్మశాస్త్రపు గ్రంథంలోని మాటలు. ఈ రోజున ప్రజలకు మనం వినిపించేటప్పుడు బోధకులమైన మనం దేవుని వాక్యాన్ని ప్రజలకు బోధించేటప్పుడు దేవుని విషయాలే చక్కగా వారికి బోధించాలి. మన విషయాలు అందులో కలపకూడదు. మనం అంటూ ఉంటాం, మేమెంత గొప్పవారో, మేము ప్రార్థిస్తే అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఏవో మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, అవన్నీ కూడా దేవుని ఎదుట జరగవు. తను తాను హెచ్చించుకునే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సాతాను సంబంధే. తను తాను తగ్గించుకునే ప్రతి వ్యక్తి దేవుని సంబంధి.
వాక్యంలో సెలవిచ్చిన రీతిగా హిల్కియా రాజు దగ్గరికి వచ్చి తనకు దొరికిన ఆ ధర్మశాస్త్ర గ్రంథమును మొదటే చదివి ఆ తర్వాత రాజు దగ్గర చదివాడు. బాగా వినాలి. మనము దేవుని వాక్యాన్ని చక్కగా పఠించాలి. అందులో ఉన్న సారాంశమును ఎరిగి ఆ తర్వాత వినునటువంటి వారికి బోధించాలి. విను వినినటువంటి రాజు తమ బట్టలు చింపుకొన్నాడు. ఆయన ఆ మాటలు విని బట్టలు చింపుకొనాను. తర్వాత రాజు యాజకుడైన హిల్కియాను, షాపాను కుమారుడైన అహీకామును, మీకాయు కుమారుడైన అక్బోరును, షాఫాను కుమారుడు షాఫాను అను శాస్త్రీయును, ఆశ అను రాజసేవకులలో ఒకనిని పిలిచి ఆజ్ఞాపించినదేమనగా అని అంటాడు. రాజుగారు తన బట్టలు చింపుకొని పశ్చాత్తాపపడ్డాడు. నేను అనుకుంటాను, రాజుగారు అంతగా అంతగా స్పందించాల్సిన పనేమింది? రాజుగారు ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా బ్రతకవలసినటువంటి రాజు ఆ గ్రంథపు మాటలు విని అంతగా స్పందించాల్సిన పని ఏముంది? అవి ధర్మశాస్త్రపు గ్రంథపులోటి మాటలు గనుక. ఈ రోజున ప్రజల ఎదుట నిలబడే ప్రతి దైవ సేవకుడు, నేను కూడా ప్రజల హృదయాలు పిండబడేటట్లుగా, ప్రజలు తమ పాపాన్ని ఒప్పుకునేటట్టుగా, ప్రజలు వాక్యాన్ని విని పశ్చాత్తాపపడేటట్టుగా నేను బోధించాలి, మనము బోధించాలి. ఆ రీతిగా మనం బోధించని పక్షమున నిజంగా మీ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలకు మనము ద్రోహం చేసినట్టే. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, దేవుడు బలిని కోరువాడు కాదు. దేవుడు బలిని కోరే దేవుడు కాదు. విరిగి నలిగిన మనసే ఆయనకిష్టమైన బలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఆయనకిష్టమైనటువంటి బలిని మనము అర్పించు బిడ్డలుగా ఉండాలి. దేవుని సన్నిధానంలో ఆ మందిరంలో నిలబడి బోధించేటప్పుడు వినే ప్రతి బిడ్డ కూడా తాము గుండె బాదుకోవాలి. నేను పాపిని, నేను పాపినని పశ్చాత్తాపపడు రీతిగా దేవుడు కార్యం జరిగించాలి. అందుకని జాగ్రత్తగా మనం దేవుని వాక్యాన్ని బోధించాలి. చాలామంది దేవుని మందిరంలో నిలబడి ఈ కార్యము చేయడం లేదు.
ఈ కార్యం చేయకపోవడం వలన వాక్యం సెలవిచ్చిన రీతిగా విరిగి నలిగిన మనస్సే నాకిష్టమైన బలి అనే ఆ యొక్క కార్యము జరగలేదు. ఆయనకిష్టమైన బలి ఆ సంఘంలో జరగలేదు. ఆయనకిష్టమైన బలి నేను చెప్తున్న సంఘంలో కూడా జరగలేదు. ఆయనకిష్టమైన బలి జరిగితే ప్రభు అంటున్నాడు, నాకిష్టమైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగజేస్తానని. ఈ రోజున ప్రపంచంలో సమాధానం లేకపోవటానికి మొదటి కారణం క్రైస్తవ్యమే. నీవున్న గ్రామంలో, నీవున్న పట్టణంలో సమాధానం లేకపోవటానికి గల కారణము నేనే, మా సంఘమే. ఎందుకంటే మా సంఘము దేవునికి ఇష్టమైన బలి చేయడం లేదు. విరిగి నలిగిన మనసు ఆయనకి ఇష్టమైన బలి, విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయడు. ఆ రీతిగా ప్రభుల వారు సంఘంలో ఉండి ఆయన ప్రజలకు సమాధానము కలుగజేసే వాడుగా ఉండాలి. ఆ కార్యము జరగడం లేదు. ఎందరో ఎన్నో మాటలు చెప్పుకుంటూ ఏదేదో వారి పాటలు, వారి వాయిద్యాలు, వారి గంభీరతని, వారికున్న తెలివితేటల్ని, వారికున్న ప్రతిభని ఆ వేదిక మీద నిలబడి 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 చూపిస్తూ ఉన్నారు. నా దేవుడు హెచ్చించబడాలి కదా, నా దేవుడు ఘనపరచబడాలి కదా, ఆయన మహిమ ప్రజలలోకి వెళ్ళాలి కదా. దానికి అడ్డుగా నేను నిలబడిపోయాను. చాలామంది నిలబడిపోయాం. అందుకని సంఘంలో దేవుని యొక్క కార్యాలు పూర్తిగా ఆగిపోయాయి. ఈ రోజున ప్రతి వారు కూడా అనే మాట, అబ్బా ఆయన మంచి ప్రసంగికుడు, అబ్బా ఈయన మంచి ప్రసంగికుడు, ఆమె మంచి పాటగత్తె, ఆయన కూడా మంచి పాటగాడు. ఈ శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. వేదిక మీద మనము పాటగాళ్ళముగా, వేదిక మీద మనము ఏదో మంచి ప్రసంగాలు చేసేవారుగా కనిపిస్తున్నాము. కానీ ఆ వేదిక మీద ముందు కూర్చున్నటువంటి ప్రజలలో పశ్చాత్తాపాన్ని చూడడం లేదు.
దేవుని పిల్లలుగా గమనించాలి. మనము ప్రభు సన్నిధానంలోకి వచ్చినప్పుడు ప్రజలు పశ్చాత్తాప పడేటట్టుగా మనము ప్రార్థనలు చేయాలి. అదే దేవునికి ఇష్టమైన కార్యం. ఈ రీతిగా మీరందరూ జరిగించాలని, నేను కూడా జరిగించాలని ప్రభు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుడు మనందరికీ ఆ జ్ఞానమును ప్రసాదించి ఆ రీతిగా జీవింతుముగాక. ఆమెన్, ఆమెన్.